హాయ్ గైస్, ఇది వచ్చేసి RGB colour strip light అనమాట. సో ఇది వచ్చేసి ఇలా వచ్చింది మనకు ప్యాకేజింగ్. ఇది కనెక్టర్. సో ఇక్కడ కనెక్ట్ చేయాలి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇందులో 3 బటన్స్ ఉన్నాయి, mode button and speed and colour button వచ్చేసి. ఒకసారి పవర్ బ్యాంక్ పెట్టి చెక్ చేద్దాం ఒకసారి. ఓకే, సూపర్గా వెలుగుతుంది. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నారా, బటన్స్ అనేవి మనం కలర్ చేంజ్ చేసుకోవచ్చు, మోడ్ సెట్ చేసుకోవచ్చు అండ్ స్పీడ్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు మనం. ఒకసారి అయితే మనం టీవీకి స్టిక్ చేద్దాం. నేను ప్రాపర్గా అయితే టీవీకి ఇలా స్టిక్ చేశాను, మీరు కూడా ఒకసారి ప్రాపర్గా స్టిక్ చేసుకోండి. అండ్ తర్వాత పవర్ చేసుకోండి. ఒకసారి పవర్ చేసుకున్న తర్వాత మనకు కలర్ అనేది ఇలా బ్యాక్గ్రౌండ్ ఇలా వస్తుంది, చూసుకున్నారా. సో మీ ప్రొడక్ట్ లింక్ అనేది మనకు బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గైస్, ఇది వచ్చేసి మనకు ఓటీజీ అనమాట, USB to Type C converter. నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. ఇక్కడ చూడండి, ఈ USB ఇక్కడ బ్యాక్ వచ్చేసి Type C cable and నా దగ్గర Type C to Type C ఉంది, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మనం Type C to ఇక్కడ Type C ఇక్కడ ఉంది కదా, కనెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు పవర్ అడాప్టర్ ఉంది కదా, అక్కడ పవర్ అడాప్టర్ ఇచ్చేసి అండ్ నెక్స్ట్ మనం మొబైల్ ఛార్జర్కి ఛార్జ్ పెట్టగానే మనకు మొబైల్ ఛార్జ్ అనేది అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీంతో మనం ఈజీగా డేటా అనేది సిస్టమ్ టు మొబైల్ కూడా షేర్ చేసుకోవచ్చు. ఇది రెండు డివైస్కు సపోర్ట్ చేస్తుంది, ఐఫోన్ అండ్ ఆండ్రాయిడ్. ఈ ప్రోడక్ట్ లింక్ మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
గైస్, నేను అమెజాన్లో 2 పవర్ బ్యాంక్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట. ఒకసారి చూసారా, ఇందులో మనకు డిజిటల్ డిస్ప్లే అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ పవర్ ఇండికేషన్ కూడా చూపిస్తుంది. అండ్ ఇక్కడ పైన power ports Type C and 2 USB ports. And చూసారు కదా, ఓకే, ఇది బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది, ట్రాన్స్పరెంట్. ఇంకోటి ఏంటంటే మనకు ఇందులో మనకు బ్లాక్ కలర్ కూడా ఆర్డర్ చేశాను. ఇంకోటి ఏంటంటే మనకు ఇందులో ఫ్లాష్ లైట్స్ కూడా మనకు ఇచ్చారు. ఇక్కడ డబుల్ పవర్ బటన్ అనేది డబుల్ ట్యాప్ చేయగానే లైట్స్ అని ఆన్ అవుతున్నాయి. అండ్ ఇందులో 3 మోడ్స్ ఉన్నాయి. అండ్ ఒకటి వచ్చేసి ఇట్లా బ్రైట్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి 3 లెవెల్స్ మనం బ్రైట్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకోటి ఏంది, SOS mode కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ టైప్ సిలో ప్లగిన్ చేసేసి చూసారా, మొబైల్ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది. సో ఈ ప్రొడక్ట్ లింక్ అనేది మన బయోలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది 20,000 mAh power bank ఇది.
గైస్, ఈ 5 in 1 multi functional clean kit అనేది అమెజాన్లో ఆర్డర్ చేశాను. సో ఇది మీకు ఎలా యూజ్ అవుతుందని చెప్తాను. సో ఈ కీ రిమూవర్ దాని క్లిప్తో ఏంటంటే కీ రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్రష్తో ఏంటంటే కీ మధ్యలో ఉన్న డస్ట్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మన స్పీకర్లో ఉన్న డస్ట్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన బడ్స్లో ఉన్న డస్ట్ అండ్ బడ్స్ కేసులో ఉన్న డస్ట్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇది నీట్గా మనం ఇలా సెట్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
గైస్, ఇది ఒక ఎలక్ట్రిక్ లైటర్. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఇది ఏంటంటే మనకు చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ మోస్ట్ పవర్ఫుల్ కూడా. ఇది దీంతో మనం చాలా వర్క్స్ అయితే చేసుకోవచ్చు. డైలీ లైఫ్లో మనం ఎలా మ్యాచెస్ యూజ్ చేస్తామో దీంతో కూడా చాలా వర్క్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇది ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది మనకి ఇక్కడ ఛార్జ్ చేసుకోనికి. మనం పవర్ ఇండికేటర్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఛార్జ్ అవుతుందని చూపిస్తుంది. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి.